హరే కృష్ణ. ఈ విధానం ద్వారా మనకి సయాటికా నొప్పులు, వెన్ను నొప్పులు, మెడ నొప్పులు, భుజం నొప్పులు, శరీరంలో ఇవి కాక ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులన్నిటికీ కూడా నిర్మూలన జరుగుతుంది. వివిధ రకాల ఎక్సర్సైజ్లు చేస్తాము, వివిధ రకాల వ్యాయామాలు చేస్తాము. ఏ పని దానికే పనిచేస్తుంది, ఏ విధానం ద్వారా దానికే పనిచేస్తుంది. ఈ విధానం ద్వారా మీరు ఏ విధమైన ఎక్సర్సైజ్ అవసరం లేదు, ఏ విధమైన వ్యాయామం అవసరం లేదు. ఇందులోనే ప్రాణాయామం కూడా జరిగిపోతుంది. ఎలాగంటే ఊపిరి తీసుకోండి, స్టోర్ చేయండి, ఎంతవరకు ఉండగలరు అంతవరకు ఉండండి, ఉండలేని స్థితిలో వదిలేయండి. వదిలేశారు కదా, ఇప్పుడు మళ్ళీ ఉండండి, ఎంతవరకు ఉండగలరు అంతవరకు ఉండండి. ఊపిరి శబ్దము బయటికి రాకూడదు. ఓకే, గాలి తీసుకున్నారు కదా, స్టోర్ చేయండి. ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పెట్టకూడదు శరీరాన్ని. వదిలేయండి, స్టోర్ చేయండి. ఊపిరి వదిలేసిన తర్వాత ఆపుకో ఆపుకోండి, బలవంతం చేయకూడదు. ఎంతవరకు ఆపుకోవాలంటే అంతవరకే. గాలి తీసుకున్నారు కదా, మళ్ళీ స్టోర్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి ప్రాణాయామం చక్కగా నడుస్తుంది. కుంభించుకోవచ్చు, ఊపిరి తీసుకుని పూర్తిగా వదిలేసిన తర్వాత కూడా ఆఫ్ చేసుకోవచ్చు. మనకి శ్వాసక్రియలు తక్కువ నడుస్తాయి. ఈ విధంగా శ్వాసక్రియలు ఏ ఏ విధంగా అయితే తక్కువ ఎప్పుడైతే తక్కువ నడిచినాయో ఆరోగ్యము అంతగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. పశుపక్షాలు చూడండి, చక్కగా పడుకుని వాటికి అవి శ్వాసక్రియని తెలియకుండా నడుపుకుంటాయి, ఏ విధమైన ఆలోచన చేయకుండా. ఈ విధానంలో ఆలోచనలు చాలా తక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే కూర్చుంటాడో ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి, మనిషి ఎప్పుడైతే పడుకుంటాడో ఆలోచనలు తగ్గుతాయి. పశుపక్షాదులన్నీ కూడా ఇలాగే ఉంటాయి కాబట్టి వాటికి ఆలోచన చాలా తక్కువ ఉంటుంది. మనిషి ఎప్పుడైతే ఎలాగ ఉంటాడో కాబట్టి అతనికి ఆలోచన పెరుగుతూ ఉంటుంది. అందుకే మనకి పగలంతా ఎంత ఆహారం తీసుకున్నా కానీ నీరసం వస్తూ ఉంటుంది. రాత్రి ఆహారం తీసుకోము కానీ ఎనర్జెటిక్గా ఉదయం లెగుస్తాము. కారణం ఏంటంటే పడుకుని ఉంటాం కాబట్టి. నిద్రలో ఏ విధమైన అనారోగ్యం కానీ, బాధ కానీ, దుఃఖం కానీ స్ఫురణకు రావు. కాబట్టి ఎక్కువగా నిద్రపోతూ ఉంటే బాగుంటుంది. అలాగని చెప్పేసి వృత్తి వ్యాపార ఉద్యోగాలు వదిలేసి, పని పాట వదిలేసి పడుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. తమోగుణం పెరుగుతుంది, బద్ధకం పెరుగుతుంది, అనారోగ్యం కూడా వస్తుంది. కానీ ఎంతవరకు పడుకోవాలో, ఎంతవరకు ఎక్సర్సైజ్ చేయాలో, ఎంతవరకు ప్రాణాయామం చేయాలో అంతవరకు చేస్తేనే బాగుంటుంది. ఈ విధానంలో ఒక పది నిమిషాలు ఉండాలి.
కాలు దింపండి, కాలు నిలబెట్టండి. ఈ విధానంలో ఒక పది నిమిషాలు ఉండాలి. ఇప్పుడు ఈ కాలు ఇంకా కొంచెం స్ట్రెచ్ చేయండి. ఈ విధంగా స్ట్రెచ్ చేయడం వల్ల ఈ నరాలన్నీ కూడా, వెనకాల ఉన్న నరాలన్నీ కూడా బాగా సాగుతాయి అన్నమాట. దీనివల్ల ఈ రక్త ప్రసరణ చక్కగా నడుస్తుంది, నరాల్లో కదలిక చక్కగా బాగుంటుంది. ఏదన్నా బ్లడ్ క్లాట్ అయితే కనుక ఆ క్లాట్ అంతా కొట్టేస్తుంది. ఇప్పుడు ఈ కాలు వదిలేసి ఈ విధంగా పది నిమిషాలు ఉండాలి. ఈ కాలు వదిలేసి ఆ కాలు పెట్టండి, ఇంకా స్ట్రైట్ చేయండి, నరాలని లాక్కోండి వెనక్కి. ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా పది నిమిషాలు ఉండాలి. మొత్తం వెరసి అరగంట ఉంటుంది. ఈ అరగంట సేపు కూడా ప్రాణాయామం విధిగా చేయాలి. ఏం ఆలోచన చేయకూడదు. ఆలోచన అంతా కూడా ఈ శ్వాస మీదే పెట్టాలి, శ్వాస మీదే పెట్టాలి. శ్వాస తీసుకోవాలి, స్టోర్ చేయాలి, ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండాలి. శ్వాస వదిలేయాలి, వదిలేసిన శ్వాస మళ్ళీ తీసుకోకూడదు. ఎంతవరకు తీసుకోకుండా ఉండగలమో అంతవరకు ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ శ్వాస తీసుకోవాలి. ఈ విధంగా మీరు అరగంట ప్రాణాయామం చేయడం వల్ల మీకు శ్వాసలు ఎన్ని వస్తాయి తెలుసా? ఒక పది నిమిషాలకి ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తాయి. అంటే నిమిషానికి మూడు శ్వాసలు అట్లా నడుస్తాయి, రెండున్నర మూడు శ్వాసలు నడుస్తాయి. సగటు మనిషి నిమిషానికి పదిహేను నుంచి పదహారు శ్వాసలు తీసుకుంటాడు. అతనికి వందేళ్ళ ఆయుష్ అని చెప్పింది శాస్త్రం. అదే మనం ఇప్పుడు ఈ స్థితిలో ఉండి నిమిషానికి రెండు నుంచి మూడు శ్వాసలు తీసుకుంటే ఎన్ని శ్వాసలు మిగిలిపోయినాయి చూడండి. ఈ విధంగా మీరు ఉదయం చేయొచ్చు, మధ్యాహ్నం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు, సమయం ఉంటే. ఆ విధంగా ఎన్ని శ్వాస నిలుపుకోవచ్చో చూడండి, ఎంత ఆయుష్ పెరుగుతుందో చూడండి, ఎంతకాలం బతుకుతామో చూడండి. ఋషులు అన్ని వందల ఏళ్ళు బతికారు అంటే కారణము శ్వాస నియంత్రణ వల్ల మాత్రమే, ఆహార నియంత్రణ వల్ల మాత్రమే. ఎక్కువగా ఆహారం తీసుకోకూడదు, ఎక్కువగా పడుకోకూడదు, ఎక్కువగా మెలకువగా ఉండకూడదు, అన్ని సమస్థితిలో ఉండాలి. ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి, మీకు బాగుంటుంది. హరే కృష్ణ.
స్వామి లేకనమంటారా?
లేకండి.